మొన్న ఢిల్లీ, నిన్న ఏపీ, నేడు ఛత్తీస్గఢ్. ఎస్, లిక్కర్ మంట ఛత్తీస్గఢ్ ను అంటుకుంది. లిక్కర్ కేసులో ఛత్తీస్గఢ్ మాజీ సీఎం కుమారుడు చైతన్య బఘేల్ ను ఈడీ అరెస్ట్ చేయడం కలకలం రేపింది. త్రీ చీర్స్ అన్నట్టు మూడు రాష్ట్రాల్లోనూ సేమ్ సీన్. సోదాలు, విచారణలు, అరెస్టులతో లిక్కర్ కేసు దేశవ్యాప్తంగా హీట్ పెంచుతోంది.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
మూడు రాష్ట్రాల రాజకీయాల్లోనూ ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇంతకీ లిక్కర్ వ్యవహారం పాలసీనా, స్కామా, బిజినెసా? విచారణ సంస్థలు అసలేం తేల్చాయి?
Liquor Scam కేసులో ఇప్పుడు ఛత్తీస్గఢ్ వంతు వచ్చినట్లుంది. మద్యం కుంభకోణం కేసులో మాజీ సీఎం భూపేష్ బఘేల్ కుమారుడు చైతన్య బఘేల్ను ఈడీ అరెస్టు చేయడమే అందుకు నిదర్శనం. Liquor Scam కేసులో దేశవ్యాప్తంగా హీట్ పెంచుతుండగా మాజీ సీఎం కొడుకును అరెస్టు చేయడం ఛత్తీస్గఢ్ రాజకీయాలను పెను తుఫాన్ సృష్టిస్తోంది. ఈ కేసులో దూకుడుగా వ్యవహరిస్తున్న ఈడీ ఛత్తీస్గఢ్లో దాదాపు రెండు వేల వంద కోట్ల లిక్కర్ స్కామ్కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో చైతన్య బఘేల్ను అరెస్టు చేయడం కాకరేపుతోంది. ఛత్తీస్గఢ్ మద్యం కుంభకోణంతో రాష్ట్ర ఖజానాకు భారీ నష్టం వాటిల్లిందనే ఆరోపణలున్నాయి. ఇందులో చైతన్య బఘేల్ పాత్ర ఉందని అభియోగాలొచ్చాయి. ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బును లిక్కర్ సిండికేట్ అడ్డదారులు దోచేసిందంటూ ఈడీ కొన్ని ఆధారాలను కూడా సేకరించింది. సుమారు రెండు వందల ఐదు కోట్ల విలువైన ఆస్తులు సీజ్ చేసింది. చైతన్య అరెస్టుకు కొన్ని గంటల ముందు కూడా దుర్గ్ జిల్లాలోని భిలాయ్లో ఉన్న భూపేష్ బఘేల్ నివాసంలో ఈడీ సోదాలు నిర్వహించింది. తనయుడి అరెస్టుపై మాజీ సీఎం భూపేష్ బఘేల్ భగ్గుమన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామనే భయంతోనే తమ ఇంటికి ఈడీని పంపారని, కుమారుడి పుట్టినరోజున మంచి గిఫ్ట్ ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అటు పార్టీ కార్యకర్తలు భారీగా చేరుకుని ఈడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈడీ అధికారుల వాహనాలను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లోనూ లిక్కర్ కేసు వ్యవహారం ప్రకంపనలు రేపుతోంది. ప్రధానంగా ఆ మధ్య ఢిల్లీ మద్యం కుంభకోణం దేశ రాజకీయాల్లోని పెను సంచలనం సృష్టించింది. ఢిల్లీ నుంచి తెలంగాణ వరకు వయా ఆంధ్రప్రదేశ్ అన్నట్లు సాగిన ఈ స్కామ్ వ్యవహారం అధికార పార్టీల పీఠాలను సైతం కదిలించింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సహా మహామహులు అరెస్టై జైళ్ల పాలు కావాల్సి వచ్చింది. ఢిల్లీ లిక్కర్ కేసులో సుమారు పదకొండు వందల కోట్ల వరకు అవినీతి జరిగినట్లు ఈడీ గుర్తించింది. ఢిల్లీ ప్రభుత్వానికి రెండు వేల కోట్ల వరకు నష్టం వాటిల్లిందని కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ కేసులో అరెస్టులు, ఆరోపణలు కొనసాగుతుండగానే ఢిల్లీలో ఎన్నికలు రావడం, కేజ్రీవాల్ సర్కారు ఓడిపోవడం జరిగింది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారంతా బెయిలుపై రిలీజ్ అవ్వడంతో ఢిల్లీ లిక్కర్ కేసు కాస్త సద్దుమణిగింది. ఇలాంటి Liquor Scam మంటలే ఆ తర్వాత ఏపీకి సైతం అంటుకున్నాయి. అవి ఇప్పుడు ap politics లో భగ్గుమంటున్నాయి. దాంతో ఆంధ్రప్రదేశ్లోనూ మద్యం కుంభకోణం కేసు ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కేసుకు సంబంధించి పది నెలలుగా సిట్ విచారణ కొనసాగిస్తోంది. సుమారు మూడు వేల రెండు వందల కోట్ల విలువైన భారీ మద్యం స్కామ్ జరిగిందని సిట్ ఎంక్వైరీలో తేల్చింది. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి సారథ్యంలో ఈ కుంభకోణం జరిగినట్లు సిట్ వెల్లడించింది. ఈ క్రమంలోనే ఒకవైపు విచారణ చేస్తూనే మరోవైపు అరెస్టులతో అలజడి రేపుతోంది. ఇప్పటి వరకు సిట్ రెండు వందల తొంభై మందిని విచారించగా పదకొండు మందిని అరెస్టు చేసింది. త్వరలో మరికొందరిని అరెస్టు చేస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. Liquor Scam కేసులో ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చన్న టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఆయా పరిణామాలను ఏపీ రాజకీయాలను కుదిపేస్తున్నాయి. మొత్తంగా త్రీ చీర్స్ అన్నట్లుగా Liquor Scam కేసు మూడు రాష్ట్రాల్లోనూ సేమ్ సీన్ క్రియేట్ చేస్తోంది.